Sir.
Morning sir.
ఒక ఎమర్జెన్సీకి ఢిల్లీ వెళ్తున్నాను, ఎస్పీకి ఇన్ఫార్మ్ చేయి.
Okay sir.
Could make it quick please?
Thank you sir.
Thank you.
Sir.
Mister Vikram, code red, start immediately.
Coming sir.
Rajput sir का फोन आया, कुछ रेड कोट बोला।
Taxi.
Sir, I D please. Sir, they are waiting for you. Come. This way please.
Thank you.
Gentlemen, this is Vishwanath Shastri, D S P Crime Branch, Guntur. And this is Mister Anuj Gupta, in charge V I P Security, Delhi.
Sir.
Mister Singh, Commissioner of Police, Delhi.
Sir.
This is Mister Vikram Chaudhary, in charge Personal Security, Prime Minister of India. I am Raghavendra Rajput, Chief of Intelligence Bureau.
Sir, if I can ask, what's what's this all about sir? అంటే అర్ధరాత్రి ఫోన్ కాల్, ఢిల్లీకి special flight, what's going on sir?
Mister Vishwanath Shastri, I P S nineteen sixty-three batch, first posting Bapatla Division, second posting Chirla Division, third posting nineteen seventy-nine till date, D S P Crime Branch, Guntur. So primarily, you worked in the Tiger Zone, the zone of Tiger Nageswara Rao.
Sir, I'm sorry, నాకు అర్థం కాలేదు. టైగర్ నాగేశ్వరరావుకి పిఎం పర్సనల్ సెక్యూరిటీకి ఏంటి సార్ సంబంధం?
Mister Shastri, in this meeting, I will be asking the questions. Please sit down.
Now tell me everything about Tiger Nageswara Rao.
Sir sir Nageswararao రాజకీయాల్లోకి వెళ్ళుంటే వాడి తెలివితేటలతో ఎలక్షన్ గెలిచేవాడు. స్పోర్ట్స్లోకి వెళ్ళుంటే వాడి పరుగుతో ఇండియాకి మెడల్ గెలిచేవాడు. ఆర్మీలోకి వెళ్ళుంటే వాడి ధైర్యంతో ఒక యుద్ధమే గెలిచేవాడు. అన్ఫార్చునేట్లీ వాడు ఒక క్రిమినల్ అయ్యాడు సార్.
నా సర్వీస్లో ఇలాంటి వాళ్ళని చాలామంది చాలామందిని చూశాను. మంగళ్ సింగ్, ఓంకార్ సింగ్ యాదవ్, ప్యూలా. హ, అంతకన్నా పెద్ద దొంగ వీడు.
సార్, చెప్పకుండా తీసుకెళ్ళిపోతే దొంగతనం, కొట్టి లాక్కెళ్ళిపోతే దౌర్జన్యం, సవాల్ చేసి పట్టుకెళ్తే that's Tiger Nageswararao fee sir. Sir, Nageswararao గురించి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు సార్, కానీ వాడిని చూసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఎప్పుడు వాడిని చూడలేదు సార్. కొన్ని సంవత్సరాల క్రితం నేను స్పెషల్ డ్యూటీ మీద చీరాల పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు ఒక ఫోన్ కాల్ వచ్చింది. నాకు వాయిస్ ఇంకా గుర్తుంది sir. It was more like a roar. Chirala police station.
ఈ గొంతు గుర్తు పెట్టుకో. అడవిలో తిరిగేవాడికి పులి అలికిడి, ఈ ప్రాంతంలో పనిచేసే పోలీసోడికి ఈ గొంతు వినికిడి తెలియటం చాలా అవసరం.
ఎవడ నువ్వు?
పోలీసులకి విజ్ఞప్తి. ఒకటి ఏడు ఆరు నాలుగు మూడు కాకినాడ నుంచి మద్రాసు వెళ్ళు సర్కార్ ఎక్స్ప్రెస్ దారిలో దోపిడీకి గురి కాబోతుంది.
తుఫాన్ బాధితుల కోసం కాకినాడ నుంచి కృష్ణపట్నం వెళ్తున్న ఇరవై టన్నుల ఆహార ధాన్యాలు దోపిడీ జరగబోతుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్.
ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు?
స్టువర్టుపురం నాగేశ్వరరావు. కొట్టే ముందు కొట్టేసే ముందు వార్నింగ్ ఇవ్వటం నాకు అలవాటు.
కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయండి. Okay sir. Kakinada మచిలీపట్నంకి two hundred and forty two kilometres distance. మధ్యలో ట్వంటీ వన్ స్టేషన్స్, ప్రతి స్టేషన్లో పది మంది పోలీసులు, క్రాసింగ్ దగ్గర పెహరా, ప్రతి బోగిలో ఆర్పీఎఫ్ సిబ్బంది. సరుకు కొట్టేయడానికి ఉన్న ఒకే ఒక ఛాన్స్ రెండు వేల మూడు వందల మీటర్లున్న గోదావరి బ్రిడ్జ్. ఇంత సెక్యూరిటీ దాటి ఐదున్నర నిమిషాల్లో ఇరవై టన్నుల సరుకు కొట్టేయాలి. You really think it's possible sir?
Load చేయడానికే ఐదు గంటలు పడుతుంది. ఐదున్నర నిమిషాల్లో వాడు ఇరవై టన్నులు కొట్టేయడమా? It's impossible.
Sir, అసాధ్యమని మన ఆలోచన ఎక్కడైతే ఆగిపోతుందో వాడి ఆలోచన అక్కడి నుండి మొదలవుతుంది.
దారి లేదని ఎక్కడైతే మన అడుగు ఆగిపోతుందో అక్కడి నుండే వాడి పరుగు మొదలవుతుంది సార్.